ఈ ఉచితంగా సీట్లు ఇవ్వకుండా పోతారో ఈ ప్రైవేటు పాఠశాలల మీద చర్య తీసుకుంటారా? తర్వాత అయినా సరే, ఇప్పుడు అడ్మిషన్లు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకు తెలియదు, కొన్ని ఇస్తాము కొన్ని ఇవ్వము, కానీ తర్వాత అయినా తెలుస్తుంది మేము ఓ కాలేజీలో ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎన్ని ఒక్కో స్కూల్లో ఎన్ని సీట్లు ఇచ్చారని తెలుస్తుంది. సో దాన్ని బట్టి వాటి మీద ఏమైనా కఠినంగా చర్య తీసుకుంటారా? కస్తూరిబా స్కూల్స్ ఎక్కువ డిమాండ్. నేను మొన్న మంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. విద్యా హక్కు చట్టం కింద ఈరోజు కూడా పేపర్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది, పెద్ద బాక్స్ కట్టి రాశారు కూడా. విద్యా హక్కు చట్టంలో 25% వీళ్ళు ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఉచితంగా ఇవ్వాల్సిన సీట్లు నింపట్లేదని, ఇబ్బంది కూడా ఉంది అని పేపర్లో వస్తుంది. మనకందరికీ తెలిసిన ఇష్యూనే. దాన్ని ఎలా ఇప్పుడు ఎవరైతే ఈ ఉచితంగా సీట్లు ఇవ్వకుండా పోతారో ఈ ప్రైవేటు పాఠశాలల మీద చర్య తీసుకుంటారా? తర్వాత అయినా సరే, ఇప్పుడు అడ్మిషన్లు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకు తెలియదు, కొన్ని ఇస్తాము కొన్ని ఇవ్వము, కానీ.